హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి కరాచీ హల్వా అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది, కానీ రుచి మాత్రం చాలా బాగుంటుంది అనమాట. పిల్లలైనా కానీ చేయగలుగుతారు, అంత సింపుల్గా ఉంటుంది ఈ రెసిపీ అనేది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు చూడండి ఎంత బాగుంటుందో, స్పాంజ్ లాగా ఉంటుంది అనమాట, అంత మెత్తగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. కప్పు తీసుకుందాం మనం. ఈ కప్పుకి రెండు కప్పులు నీళ్ళు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు నీళ్ళు తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం రెండు కప్పులు నీళ్ళు తీసుకున్నాం. ఇప్పుడు ఉండలు లేకుండా విస్కర్తో కలుపుకుందాం. బాగా పిండి కలుస్తుంది అనమాట, స్పూన్ కన్నా కానీ విస్కర్ అయితే మొత్తం ఉండలు లేకుండా పిండి అనేది కలిసిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఈ నీళ్ళన్నీ బాండీలో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా పంచదార తీసుకోండి. లేదంటే కొంచెం స్వీట్ తక్కువ తినే పని అయితే అరకప్పు తీసుకోండి. ఇది ఉండలు కడుతుంది అనమాట. మనం ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి దగ్గరకు అయినాక. ఇలా కలుపుతూ పంచదార అలానే ఈ నీళ్ళన్నీ కూడా కార్న్ఫ్లోర్ నీళ్ళన్నీ కూడా కరిగి దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకోవాలన్నమాట. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఇప్పుడు మనం కలుపుతుంటే చూసారా దగ్గరకు అవుతుంది ఉండలు ఉండలుగా. ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. మనం ఎక్కడా కలుపుకుండా ఉండకూడదు అనమాట. తొందరగా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది ఈ స్వీట్ అనేది, కానీ స్పెషల్గా ఉంటుంది అనమాట తినడానికి ఈ స్వీటు. మనకి కొంచెం దగ్గరకు అయినాక దీంట్లోకి ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి. స్వీట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. అలానే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. చూడండి నెయ్యి దీని హోమ్ మేడ్ నెయ్యి అనమాట. పూస పూసగా ఎంత బాగుందో. ఇది ఎలా చేయాలో సింపుల్గా ఇంట్లో మనకి ఛానల్లో ఉంది, కావాలంటే చూసేయండి. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు, ఒక రెండు చిటికలు వేసుకుందాం.
ఇప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకుందాం, కలర్ అంతా కలిసేలాగా. మనం షాపుల్లో కొనేలాగా కనిపించాలంటే కంపల్సరిగా ఫుడ్ కలర్ అనేది వాడాల్సిందే. నేను వీడియో కోసమని ఇలా వేసాను, మీరు కావాలంటే ఫుడ్ కలర్ లేకుండా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, కలర్ అంతా చక్కగా కలిసిపోయిందనమాట. మీకు తర్వాత వేసి కలర్ కలపడం కష్టంగా ఉందనుకో, మనం ఫస్ట్ ఎప్పుడైతే బాండీలో కార్న్ఫ్లోర్ నీళ్ళు వేసుకుంటామో అప్పుడే కూడా కలర్ వేసుకోవచ్చు. చూడండి, కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది. నేను దీంట్లోకి ఒక్క చిటికెడు రెడ్ కలరు, ఒక్క చిటికెడు ఆరెంజ్ కలర్ వేసాను అనమాట. అందుకే కలర్ ఇలా ఉంది. ఇదంతా కూడా ఇలా దగ్గరికి అయినాక తీసేసుకోవటమే. కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం దీంట్లోకి. కొన్ని జీడిపప్పు కచ్చాపచ్చగా దంచుకొని దీంట్లో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న పలుకులుగా చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుదాం. కలిపేసి స్టవ్ కట్టేసుకోవటమే అనమాట. ఇంకా చాలా సింపుల్గా అయిపోతుంది కరాచీ హల్వా అనేది. మనకి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇంట్లో కొంచెం కార్న్ఫ్లోర్ ఉంటే చాలన్నమాట, స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. మొత్తం చక్కగా కలిపేసుకొని మనం దేంట్లోకి అయితే తీసుకోవాలనుకుంటున్నామో గిన్నె అయినా లేకపోతే ఇంకోటి ఏదన్నా కానీ దానికి కొంచెం నెయ్యి రాసుకుని ఉంచుకోండి ముందుగానే. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. నేనైతే ఈ కేక్ మోల్డ్లోకి తీసుకున్నాను అనమాట. ఇదంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా మొత్తం ఇలా చేసి ఒక పది నిమిషాలు మనం పక్కన ఉంచితే చాలన్నమాట, చక్కగా సెట్ అయిపోతుంది. చూస్తేనే నోరు ఊరిపోతుంది హల్వా. చూస్తేనే కాదు, నోట్లో వేసుకున్నా కానీ వెన్నలా కరిగిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. చూసారు కదా, చక్కగా అంతా కూడా ఈవెన్గా మనం ఇలా రెడీ చేసుకున్నాం. దీన్ని ఇంతే ఒక పది నిమిషాలు మనం పక్కన వదిలేసామనుకో, చల్లగా అయిపోతే పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం చల్లగా అయిపోయిందనమాట. ఒకసారి ఇది ఇలా కదిలిచ్చేసి ప్లేట్లోకి తీసుకుందాం. ఈజీగా వచ్చేస్తుంది. మనం ప్లేట్ని ఇలా బాటిల్ ఇస్తే చాలు. చూసారు కదా ఎంత సింపుల్గా వచ్చేసిందో. దీన్ని పీసెస్గా కట్ చేసుకుందాం. మనం పీసెస్గా కూడా కట్ చేసుకున్నాం అనమాట. హల్వా చూసారా ఎంత బాగుందో, ఎవరైనా కానీ ఈజీగా చేయగలుగుతారనమాట. మనం షాపుల నుంచి అలా కొనుక్కొస్తూ ఉంటారు. చాలామందికి హల్వా అంటే ఇష్టం అనమాట. ఈజీగా చక్కగా ఇంట్లో చేసి పెట్టండి, ఇంటిల్ల పాది ఇష్టంగా తినేస్తారనమాట. చూడండి ఎలా ఉందో.
మధ్య మధ్యలో జీడి పలుకులు తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరిగా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.